ఏ మరి పండుగ పూట పూలు పెట్టుకోకుంటే ఎట్లా? ఇంత తయారయ్యి పూలు కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.
కొనుక్కొచ్చినావా అది?
ఎత్తుకొచ్చినావా లేకుంటే?
ఎత్తుకొచ్చినావా?
మరి కొను.
అయ్యో.
హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఉమా మాధవనండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే బోనాల పండుగ రోజు అనమాట. కొంచెం లేట్గానే లేచిన ఆ రోజు, నైట్ పడుకునేసరికి లేట్ అయింది. అండ్ పొద్దున్నే లేచి కళ్ళ సాంపి చల్లేసి, ఈరోజు మాకు వాటర్ వస్తాయి అనమాట. వాటర్ పట్టాలి పండుగ రోజే నీళ్ళు వాటర్ కూడా. ఏం చేస్తా, బోనాల పండుగ రోజు కూడా నీళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది. పండుగ పండుగనే రోజు పని చేస్తాను. మాకు డే బై డే వాటర్ వస్తాయి అన్నమాట. ఈరోజు మళ్ళీ పండుగ రోజు పట్టుకున్నాం. పండుగ పని మళ్ళీ ఈ పని డబుల్ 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 పని అయిపోయింది. అండ్ వాటర్ అయితే పట్టేసాం అనమాట. వాటర్ లేనిది ఏ పని కాదు కదా, అందుకే ఆ పని అయిపోగానే బయట ముగ్గు అయితే వేసేసి మంచిగా ఏమంటారు కడపలకు ముగ్గుల బొట్లు అయితే పెట్టేసి, మా ఆయన్నేమో గుమ్మాలకు తోరణాలు అయితే కట్టిండు.
ఎవరు? ఏంటిదా?
అదే మామిడాకులు అండ్ వేప కొమ్మలు కూడా తీసుకొచ్చిండు అనమాట. ఎవరైతే రాలేదు ఈసారి, ఎవరిని పిలవలేదు. హెల్త్ బాగాలేదు కదా, ఏదో పడగొట్టొద్దు అన్నట్టు చెయ్యాలి అని చేస్తున్నా అనమాట. మా ఆయన వచ్చేసి ఈడ అక్కడ ఇక్కడ మాకు 2 డోర్స్ ఉన్నాయన్నమాట. ముందు అక్కడ నుంచి ఒకటి, ఇక్కడ నుంచి 2 రూమ్లకు 2 డోర్లు ఉన్నాయన్నమాట. అక్కడ ఇక్కడ 2 కట్టేసి నేను అక్కడ ఇక్కడ కుదించేసిన. చాయ్ నైటే పూరీలు చేసినామని చెప్పినా కదా, ఆ పూరీలు వేసుకొని ఇప్పుడు బిస్కెట్ పైసలు దండగా అని చెప్పేసి పూరీలు చేసుకొని చాయ్ అయితే తాగుతున్నాము. చాయ్ తాగిన తర్వాత ఇక మిగతా పనులు, బయట పని అయితే అయిపోయింది. మామిడాకులు కట్టుడు అది ఇది మిగతా పని స్నానం చేసిన తర్వాత చాయ్ తాగుతున్నాం. ఎందుకు అంటే కడుపులో ఏదో ఒక అసలు లేకపోతే ఇక పని జరగదు కదా.
పని ఏం లేదా మనకు? పూలు అల్లుతున్నావు, పని ఏం లేదా?
ఏ మరి పండుగ పూట పూలు పెట్టుకోకుంటే ఎట్లా? ఇంత తయారయ్యి పూలు పెట్టుకోకుంటే ఎట్లా? బయట పోయి కొంటే ఒక్కొక్క మూర 30 రూపాయలు 50 రూపాయలు అంటారు. దాని బదులు ఇది బెస్ట్ కదా. జర ఒక అర్ధ గంట కష్టం అనుకుంటా అల్లుకుంటే అన్ని పైసలు అయితే తప్పుతాయి కదా, కొన్ని అవుతాయి కదా, అందుకని చెప్పేసి అల్లుకుంటున్నా. ఏం చేయమంటున్నాను, పిల్లలు అవి ఇవి అల్లుకుంటూనే వేసుకున్నా నేను. ఇది అల్లుడు ఇంకా మల్లె మొగ్గలు అయితే అసలు అల్లనీకే రాదు నాకు. అది కాడలు చిన్నగా ఉంటాయి కదా, అసలు అల్లరాదు ఏం రాదు. ఎలక చూసినావా ఎట్లా సౌండ్ చేస్తుందో, కిచి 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 కిచి. అందరూ పండుగ పూట చికెన్లు మటన్లు ఫిష్ తింటే మనం ఎలక కూర తిందాం. ఇలా మస్తు ఎలకలు పడ్డాయి కదా మన ఇంట్లో. ఎలకలతోటి అయితే అసలు
అందరు బోనాలు చేసుకుంటే మనమేమో ఎలకల బోనాలు చేస్తాం.
ఎలక కూర చేసుకుందాం అంటున్నా. ఎలకలకు బోనాలు చేస్తారా?
ఎలకల బోనాలు చేయరు ఇప్పుడు. నెక్స్ట్ మంత్ గణపతి మోరియా, గణపతి బప్పా మోరియా కదా, అందుకే తిరుగుతున్నట్టున్నాయి బాటో.
చిట్టెలక.
ఆయన ఎంట్రీ ఇస్తాడని చెప్పేసి అప్పుడే వాహనాలన్నీ వెంటనే ఎల్లం వచ్చినట్టున్నాయి. మళ్ళీ అన్ని వాహనాలు మా ఇంట్లోనే పార్క్ అవుతున్నాయి, నాకు అర్థమవుతలేదు. ఏడేడ పెడితే ఆడ పార్క్ కావాలి కదా, కానీ ఆ వినాయకుని వాహనాలు అన్నీ మా ఇంట్లోనే పార్క్ అవుతున్నాయి. వాహనాలు అంటే ఎలకలు అన్నీ మా ఇంట్లోకే వస్తున్నాయి. మేము అసలు
సరే.
ఇది ఇయ్యాల తెచ్చుకున్నా, బాగుంటే కామెంట్ చేయండి. నైట్ షాపింగ్కి పోయింది అన్నది గీదాని గురించి. గాజులు ఎన్ని షాపులు తిరిగినా నాకు దొరుకుతలేవు అసలు. నాకు నచ్చితే ఆడ నాకు నచ్చితే ఆడ గాజులు ఉండవు, గాజులు ఉంటే నాకు నచ్చుతలేవు అన్నట్టుంది. ఎన్ని షాపులు తిరిగి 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 ఆఖరికి ఈ గాజులు తెచ్చుకున్నా. నా శారీకి కొంచెం సెట్. అసలు యాక్చువల్గా అయితే నేను ఏమనుకున్నా అంటే నాకు పింక్ కలరు ప్లెయిన్లో కావాలన్నా, గ్రీను ఈ ఏమంటారు ఈ పూలల్లో కావాలన్నా, బట్ దొరకలేదు. ఏం చేస్తాం మరి, ఏదో ఒకటి అడ్జస్ట్ కావాలి కదా అని చెప్పేసి తెచ్చుకున్నా. మళ్ళీసారి ట్రై చేద్దాం అనుకున్నా. చార్మినార్ పోదాం అనుకున్నా కానీ అస్సలు టైం కుదరలేదు, సెట్ కాలేదు కూడా. ఇట్లాంటి టైంలో నాకు ఎట్లా అంటే నాకు వేసుకుంటేనేమో గాజులు చెయ్యి నిండా వేసుకోవాలి, లేదంటే అసలు వేసుకోకుండా ఊరుకోవాలి, అట్లా ఉండాలి నాకు. అట్లా నాకు మంచిగా అనిపిస్తుంది. చెయ్యి నిండా అంటే మోచేయి నిండా వచ్చిన మస్తు ఇష్టం నాకు గాజులు. ఇంకా అసలు ఇంకొక డజన్ తెచ్చుకునేది ఉండే మంచిగా.
మట్టి గాజులా అవి?
మట్టి గాజులు ఇంకేం గాజులు.
మట్టి గాజులా?
పట్టు పట్టు కాడబెట్టు, స్టవ్ది స్టవ్ కాడబెట్టు. ఆ లైటర్ ఖరాబ్ అయింది, అగ్గిపెట్టె మీద పడ్డది, మొత్తం అయిపోయింది. ఇది తెచ్చి కూడా 3 ఇయర్స్ అవుతలేదు. 3 ఇయర్స్ అవుతలేదా?
కొనుక్కోవచ్చు. మా మమ్మీది అది.
ఇంగ్లీష్ వద్దు. ఇక్కడ సండే మార్కెట్లో, శుక్రవారం మార్కెట్లో కొనుక్కొచ్చినాం ఇది.
చెప్తే అర్థమవుతలేదా నీకు?
అమ్మా మీ అమ్మది సామాన్లలో ఏడనో పోయింది నాయన, అది ఖరాబ్ అయింది, పోలే ఖరాబ్ అయింది. ఇట్లనే ఇట్లనే రాకుంటే కొత్తది కొనుక్కొచ్చినాం. వర్రిస్తావు, కొనుక్కొచ్చినాం. అగ్గిపెట్టి ఇన్న ఉంచు, తీయకు చెప్తున్నా, వర్రియొద్దు.
తీసుకో.
నేను మా అమ్మ అయితే బోనం బుదిస్తున్నాం. మా అమ్మ పోచమ్మ తల్లికి ఊదిస్తుంటే నేనేమో మహంకాళి అమ్మవారికి అయితే ఊదిస్తున్నా. యాక్చువల్గా అయితే మా అమ్మ కూడా వస్తుందో రాదో అసలు అనుకున్నా. ఆఖరికి 3 గంటలకు అట్లా వచ్చింది. నేను బోనం వండి చేసినాక వచ్చిందనమాట. నాకు కూడా బోనం తెలియదు అసలు, ప్రసాదం అనేది ఎట్లా వండుతారు ఏంది అనేది. ఫస్ట్ గూగుల్లో అయితే సెర్చ్ చేసిన, అక్కడ ఏం ఇన్ఫర్మేషన్ లేదు. అండ్ తర్వాత పక్కన ఆంటీని అడిగితే చెప్పింది. అండ్ అట్లనే మా అమ్మకు కూడా ఫోన్ చేసిన, చేస్తే వాళ్ళిద్దరు చెప్పిన ప్రకారమే అయితే వండి పక్కన అయితే పెట్టేసుకున్నా. మా అమ్మ అసలు లాస్ట్ మినిట్ వరకు రాదనుకున్నా, కానీ మా తమ్ముడిని ఏమంటారు చిరాకు పెట్టి అయితే వాడిని సతాయించి అయితే తీసుకొని వచ్చింది. వాడు రాలేదు, మా అమ్మని వదిలేసి వెళ్ళిపోయిండు అనమాట. ఇక్కడ మా అమ్మ నేనైతే బోనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అండ్ బోనాలు తీసుకుపోదామంటే ఫుల్ మార్నింగ్ అయితే ఏం వర్షం పడలేదు, కానీ ఈవినింగ్ మాంకాలమ్మ వారికి తీసుకుపోయే టైంలో అయితే ఫుల్ వర్షం పడింది. ఇంకా నయం నేను వర్షం ఆగినాకనే బోనం అనేది తీసుకుపోయినా. అంతకుముందు రోజు అయితే ఇంకెక్కువ పడ్డది, అసలు భయమైంది. అసలు బోనాల పండుగ రోజు బోనాలు తీసుకుపోగలుగుతామా లేదా, వర్షంలో వచ్చేదే సంవత్సరానికి ఒకసారి బోనాల పండుగ, ఇట్లా వర్షం కొడితే ఎట్లా అనిపించింది. కానీ ఏం కాలేదు. పోచమ్మ కాడికి పోతేప్పుడైతే అసలు వర్షం ఏం లేదు. తర్వాతనే అసలు ఫుల్ మేము బోనం పెట్టేసి వచ్చినాక ఫుల్ అంటే ఫుల్ వర్షం కొట్టింది. అసలు తగ్గుతుందా తగ్గదా అనుకున్నాం, కానీ మా లక్ అనమాట తగ్గింది. అండ్ పోచమ్మ తల్లికి అయితే బోనం ఎత్తుకొని పోయినాం. కొద్ది దూరం పోయినాక నాకు అసలు కళ్ళల్లో తిరిగినట్టు కాలు చేతులు అయితే షివర్ వచ్చేసినాయి అనమాట. భయమైంది, ఏమైనా బోనం పడిపోతుందేమో అన్న భయం కలిగింది. అందుకని చెప్పేసి బైక్ మీద పోయి పెట్టేసి వచ్చినాం అనమాట. ఇద్దరం కలిసి నేను మా హస్బెండ్ అయితే పోయినాము. భయం అవుతుంది, ఇంత కష్టపడి బోనము అమ్మవారి దాకా చేర్చకపోతే ఎట్లా అనిపించింది, అందుకే అనమాట. ఈ బోనం అయితే నేను ప్రిపేర్ చేసిన మా అంకలమ్మ వారికి. మంచిగా రాకపోతే తిట్టుకోవద్దు. ఫస్ట్ టైం అనమాట నేను సొంతంగా నేను చేయడము. ప్రతిసారి మా వాళ్ళు చేసేది, ఈసారి నేను ట్రై చేసిన అనమాట. బోనం అయితే ప్రిపేర్ అయిపోయింది. మా అమ్మ ఏమంటారు వేప కొమ్మలు అయితే పెట్టేస్తుంది. అండ్ ప్రసాదాలు కూడా అందులో పెట్టేసినాము. పూలైతే ప్రతిరోజు వస్తాయి, పండగ రోజే అసలు ఏందో డుమ్మా కొడతారు వీళ్ళు. మళ్ళీ బయటికి పోయి పూలు తీసుకొని వచ్చి బోనాలకు కట్టి బోనాలు అయితే పక్కకు పెట్టేసినాం అనమాట. దేవుని దగ్గర పోయేటప్పుడు దీపం వెలిగిస్తామని పక్కకు పెట్టి నేనైతే ఇక రెడీ అవుతానికి వెళ్ళిపోయినా. ఈ శారీ వచ్చేసి మా అమ్మ వాళ్ళు పండగ చేసినప్పుడు నాకు బియ్యం పోసిన చీర అనమాట. యాక్చువల్గా నేను వేరేది కట్టుకుందాం అనుకున్నా, కానీ లాస్ట్ మినిట్లో ఇది కట్టుకున్నాను అనమాట. ఎప్పుడు కట్టుకోలేదని చెప్పేసి అక్కడ నుంచి మేమైతే బోనం తీసుకుని వెళ్తున్నాము.
మనం పోయి పోయి.
యాక్చువల్ నెత్తి మీద ఎత్తుకోకుండా బండి మీద పోయినా కూడా ఇది అసలు భయం భయం అవుతుందన్నమాట. ఎందుకో తెలియదు, కాళ్ళు చేతులు షివరింగ్ వచ్చేసినాయి. టెంపుల్కి పోయినాక అయితే కొంచెం తగ్గిందనమాట. అక్కడ బోనం పెట్టేసినాక అమ్మవారు అయితే రెండు కళ్ళు జాలతలేవు, అంత అందంగా అలంకరించారనమాట. ఎంత హ్యాపీగా అనిపించిందో. బోనాల పండుగ వస్తేనే ఆ కళే వేరు కదా.
దా.
ఇక ఈవినింగ్ అయితే వర్షం తగ్గిన తర్వాతనే మాంకాలమ్మ వారికి అయితే బోనం తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఫుల్ రష్ ఉందన్నమాట. జనాలు అయితే పిచ్చి పిచ్చిగా ఉన్నారు. ఈసారి బోనం అయితే ఎవరిది వాళ్ళే పెట్టుకోవడం జరిగింది. పోయినసారి కొంచెం చిన్న గొడవ జరిగిందనమాట. దానివల్ల ఇప్పుడు ఈసారి ఎవరిది వాళ్ళే పెడుతున్నారు. అండ్ ఇక్కడ చాలా టైం పట్టిందనమాట. అమ్మవారి గుళ్ళో కూడా చాలాసేపు కూర్చున్నాం. పోచమ్మవారి గుళ్ళో కూర్చుంటే అందుకు ప్లేస్ లేదు, కానీ ఇక్కడ చాలా సేపు టైం స్పెండ్ చేసి అండ్ తిరిగి ఇంటికి వచ్చే టైంలో ఇక్కడ శివసత్తులు వీళ్ళు బోనాలు ఎత్తుకొని వస్తుంటే ఇది కదా బోనాల పండుగ అన్న ఫీలింగ్ కలిగింది. నాకైతే మస్తు అనిపించింది అసలు. Thank you so much అండి. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ do subscribe. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.